Hello everyone, welcome to Ranjitharaj collections. నేను మీ రంజిత. ఇవాళ మీ ముందుకు తీసుకొచ్చాను సూపర్గా ఉన్న బ్యాంగిల్స్ కలెక్షన్ అనమాట. సో ఇప్పుడు మ్యారేజ్ సీజన్కి అలాగే ఫెస్టివ్ సీజన్కి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా, మిమ్మల్ని ఇంకా మెరిపించేలాగా మంచి మంచి బ్యాంగిల్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసాను అనమాట. మరి ఇంకెందుకు లేట్, మన బ్యాంగిల్ కలెక్షన్ని చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే నేను డైమండ్ బ్యాంగిల్ కలెక్షన్ అయితే నేను మీకు పోస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం అన్నీ మ్యాట్ ఫినిష్లో పోస్ట్ చేశాను. సో డైమండ్ ఫినిష్ కావాలి అనేసి చాలామంది అడిగారు అనమాట. సో దానివల్ల నేను ఫస్ట్ మీకు డైమండ్ కలెక్షన్ అనేది పోస్ట్ చేస్తున్నాను. సో మ్యాట్ ఫినిష్ కూడా మీకు వీడియో ఎండింగ్ వరకు చూస్తే లాస్ట్లో కనిపిస్తాయి. సో సైజెస్ వచ్చేటప్పటికి two two, two four, two six, two eight వరకు మనకి అవైలబుల్గా ఉన్నాయండి. కొన్ని కలెక్షన్స్ అయితే టూ టెన్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ ప్రీమియం క్వాలిటీ అయినండి. క్వాలిటీ గురించి మీరు బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ సూపర్గా ఉంటాయి, క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఇది కోడెడ్ jewellery అనమాట. సో మీకు కోడ్ ఎలాగంటే ఇప్పుడు మీకు ఫస్ట్ టెన్ అండ్ లాస్ట్లో ట్వంటీ మీరు రిమూవ్ చేసేస్తే మధ్యలో ఒక కోడ్ ఉంటుంది. సో ఆ కోడ్ ఇంటూ లెవెన్ చేసి షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది అనమాట. సో షిప్పింగ్ అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. మీకు ఏ ఏరియా కన్నా డెలివరీ అవుతుంది. సో కొంతమంది మీ అడ్రస్ అనేది కొంచెం చూసుకొని ఇవ్వండి. లైక్ ఇప్పుడు పిన్ కోడ్ మారినా లేకపోతే మీ ఫోన్ నెంబర్ పనిచేసేది ఇవ్వకపోయినా సో మాకు డెలివరీలో కొంచెం ఇబ్బందులు వస్తాయి. మీరు కనుక రిసీవ్ చేసుకోకపోతే పార్సల్ అనేది వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో అవన్నీ చూసుకొని అడ్రస్ అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఒకసారి చెక్ చేసుకొని ఇవ్వండి. సో అడ్రస్ అంతా కరెక్ట్గా ఇచ్చిన తర్వాత సో మీకు పార్సల్ అనేది డెలివరీ అయిన తర్వాత మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో అయితే తీయాల్సి ఉంటుందండి. లైక్ ఫ్రమ్ అడ్రస్ నుంచి మొత్తం త్రీ సిక్స్టీ డిగ్రీస్ చూపిస్తూ మీరు పార్సల్ ఓపెనింగ్ వీడియో అయితే తీయాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ డ్యామేజ్ కానీ లేకపోతే ఏదన్నా సమ్ ఎర్రర్స్ కానీ స్టోన్ మిషింగ్ మిస్సింగ్ కానీ సో ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మీరు అదే వీడియోలో చూపించాలి. సో మీరు వీడియో ఆపేసిన తర్వాత ఇది మాకు డ్యామేజ్ వచ్చింది, ఇట్లా బాగాలేదు అది ఇది అనేసి చెప్తే మేము అది రిటర్న్లో యాక్సెప్ట్ చేయమండి. సో పార్సల్ ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ ఉండాలి. ఇది ప్రతి ఆన్లైన్ స్టోర్ వాళ్ళు మీకు మ్యాండేటరీగానే చెప్తారు. సో పార్సల్ మీకు రీచ్ అయిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ అనేది మాకు ఇవ్వండి. సో మేము ఇంకా మోర్ కస్టమర్స్కి మేము రీచ్ అయ్యేలాగా ఇది మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you very much. So bangle collection నచ్చితే ఫాస్ట్ ఫాస్ట్గా అవైలబిలిటీ అడిగి మీ సైజ్ అనేది కరెక్ట్గా మెన్షన్ చేసి అడ్రస్ కరెక్ట్గా మెన్షన్ చేసి అవైలబిలిటీ కనుక్కొని సో మా వాట్సాప్ నెంబర్ పైన కనిపిస్తుంది కదండి, దానికి మీరు ఆర్డర్ అనేది ఇవ్వచ్చు. అవైలబిలిటీ అనేది చెక్ చేసి చెప్పిన తర్వాత విత్ ఇన్ ఎయిట్ అవర్స్ లోపు మీరు పేమెంట్ కనుక వేస్తే నేను ఆర్డర్ అనేది తీసుకుంటాను. ఒకవేళ ఎయిట్ అవర్స్ కన్నా ఎక్కువ అయ్యి ఉంటే కనుక మీరు మళ్ళీ ఒకసారి అవైలబిలిటీ కనుక్కోండి. ఎందుకంటే ఫాస్ట్ మూవింగ్ ప్రోడక్ట్స్ కాబట్టి అవైలబిలిటీ ఉందా లేదా అనేది ఇప్పుడు ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్ అంటారు కదా, సో అట్లాగా. సో ఎవరైతే ఫస్ట్ బుక్ చేసుకుంటారో సో వాళ్ళకి ప్రోడక్ట్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు అవైలబిలిటీ కనుక్కున్న తర్వాత ప్రోడక్ట్ అయితే మీకు పక్కన పెట్టడం జరగదు. విత్ పేమెంట్, ప్రాపర్ పేమెంట్ అన్న అడ్రస్తో మాత్రమే ఆర్డర్ బుక్ అయినట్టుంది. సో కొంచెం ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకుని అవైలబిలిటీ చెప్పిన తర్వాత విత్ ఇన్ ఎయిట్ అవర్స్ లోపు మీరు కనుక పేమెంట్ చేసేస్తే నేను ఆర్డర్ అనేది తీసుకుంటాను. Thank you. Keep watching Ranjitharaj collections. Please subscribe.